ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి ప్రగతి బాటలు వేస్తున్నామని, ఇప్పటికే నియోజకవర్గంలో అభివృద్ధి మార్క్ స్పష్టంగా కనిపిస్తోందని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే Galla Madhavi తెలిపారు. 43 డివిజన్లో 1,79,95,000 రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, ఆర్సీసీ కల్వర్టుల నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే మాధవి తెలిపారు.
ఇప్పుడు బాగుంటది కదా విజువల్.
గుంటూరు కార్పొరేషన్లో ఇంకా ఎప్పుడు ఇదివరకు లేని ఇలా జరుగుతుందా అభివృద్ధి అంటే అనే విధంగా ఖచ్చితంగా మా పనితీరు ఉండబోతుంది.
అంటే మాకు మంచి రోజులు వస్తాయి, మాకు నెక్స్ట్ ప్రభుత్వం వస్తుంది, అప్పుడు వీళ్ళ సంగతి చూస్తాం అనేది ఒక మేయర్ అంటుంది.
వాళ్ళకున్న 5 సంవత్సరాల మంచి రోజుల్ని ఏం చేయాలో, ఏం చేశారో ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి. ఆ 5 సంవత్సరాలు ఏం చేశారో క్వశ్చన్ చేసుకున్నప్పుడు, మంచి పనులు ఏం చేశారు, ప్రజలకు ఏం చేశారో క్వశ్చన్ చేసుకున్నప్పుడు, రానున్న రోజుల్లో కూడా ఎలా మార్పులు చెందాలి, ఏం చేస్తే వస్తాము ప్రజల్లోకి అన్నది అవగతం అవుతుంది. ఆ పరిస్థితుల్లో కూడా దాదాపుగా ఒక 20 ఏళ్ల పాటు వాళ్ళకి ఎక్కడా కూడా అవకాశం లేని పరిస్థితి ఆల్రెడీ గడిచిన 5 సంవత్సరాల పరిపాలనలో ఏర్పరచుకున్నారు. కాబట్టి ఇక వాళ్ళు ఏ ప్రయత్నాలు చేసుకున్నా ప్రజలకు దగ్గర అయితే మరీ మంచిదే. అందరూ అదే ఆశ వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళని నమ్ముకొని గెలిపించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నిలబడితే అప్పటికైనా బాగుంటుందన్నది నా అభిప్రాయం.